మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నువ్వు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలెను. పరమేశ్వరుడు పార్వతీకి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమును ఆదిదేవత ఎవరు? ఈ వ్రతమును చేయవలసిన విధానము తెలియజెప్పమని పార్వతీదేవి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో charumathi అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయము, విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహత్య కృత్యాలను పూర్తి చేసుకుని అత్తమామను సేవించుకొని మితముగా సంభాషిస్తూ జీవిస్తుండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత.